Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మేము ఏ కోడూరు విలేజ్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ఫార్మ్కి అయితే వచ్చామండి. ఆర్గానిక్ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు కోటేశ్వరరావు గారు. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా చూడండి. మరి ఇదిగో చూడండి, ఇదంతా కూడా ఇంకా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. చూసారా, ఇదంతా కూడా ఇలా చూపించండి. ఇదిగోండి మొత్తం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫామ్ విజిట్కి వచ్చాం కదా. ఇదిగోండి కోటేశ్వరరావు గారు ఆర్గానిక్ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడైతే వారి వారి ద్వారా తెలుసుకుందాం విశేషాలు. ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి?
ఇది మనం సిక్స్ ఎకరాస్లో డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తున్నామండి.
ఇప్పుడు ఈ పద్ధతి కొత్త పద్ధతి అన్నారు కదా, దీని గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఇది డబుల్ ట్రెల్లీస్ సిస్టమ్ అండి. మనకి తక్కువ ఏరియాలో ఎక్కువ క్రాప్ తీయడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే
ఇంతకుముందు యాక్చువల్గా సింగిల్ ట్రెల్లీస్ అంటే ఇంతవరకే ఉంటుంది. ఇది డబుల్ ట్రెల్లీస్ అంటే ఇంకో స్టెప్ పైకి ఉంటుంది. ఒక మొక్క పైకి వెళ్తుంది, ఒక మొక్క కిందకి.
ఓకే, దానివల్ల ఈల్డ్ ఎక్కువ వస్తుంది.
ఫీల్డ్ మామూలుగా మనం ట్రెల్లీస్ సిస్టంలో నాలుగు వేలు మొక్కలు వేస్తాం. ఈ సిస్టంలో ఇంకా ఆరు వేల వరకు మనకి ఆరు ఏడు వేల వరకు మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇదంతా కూడా మనకి పశువుల ఎరువు వేసి మల్చింగ్ చేశారు.
పశు మల్చింగ్ కూడా ఇది బయో మల్చింగ్. మామూలు ప్లాస్టిక్ సీట్ వేస్తారు అందరూ, కానీ మనం గడ్డి వేసి ఇది వేసాం.
మనం గడ్డి
గడ్డి కూడా మనకి ఎరువులా కుళ్ళిపోతుంది, నెక్స్ట్ ఎరువు తయారైపోతుంది.
అవును.
మనం డ్రిప్ సిస్టమ్ కూడా మనకి అంత డ్రిప్ ఉంటాను.
ఇంకా ఈ డ్రిప్ పెట్టారు కదా, వాటరింగ్ ఎన్ని రోజులకి?
ఫోర్ డేస్కి ఇలాగ మేము వాటరింగ్ ఇస్తాం. సమ్మర్లో కొద్దిగా ఇంకా దీనికి వాటర్ తక్కువ ఇవ్వాలి.
అవునా? మరి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇస్తున్నారు?
సమ్మర్లో గోమృతం, waste decomposer, liquid fertiliser drip ద్వారా ఇచ్చేస్తాం.
ఓకే,
తర్వాత మన దగ్గర ఆవు పెంట ఉంటుంది కండి అక్కడ, పశువుల పెంట, అది చూపించండి.
అవును, చూపించనన్న.
అది పశువులు, ఇది పశువుల పెంట ఇలా వేసేసి దీన్ని కూడా మల్చింగ్ చేసేస్తాం.
మల్చింగ్ చేసి.
ఎందుకంటే అలా తడి ఆరిపోకుండా ఉంటుంది.
ఓకే
ఇది మనం ఎవ్రీ త్రీ మంత్స్కి కూడా మనం ఇస్తుంటాం.
ఓకే,
తర్వాత వర్మి కంపోస్ట్ కూడా మనకి యూనిట్ ఉంది, వర్మి కంపోస్ట్ కూడా మనం ఇస్తుంటాం.
ఆహా, ఓకే. మామూలుగా దీనికి వాటరింగ్ ఎక్కువ అవడం వల్ల చనిపోతుంటాయి. మా మా టెర్రస్ గార్డెనింగ్లో చేసుకుని
వా దీనికి కరెక్ట్. అది వాటరింగ్ ఎక్కువ ఇచ్చామంటే అది ఫంగస్ లాగా వచ్చేసి కుళ్ళిపోద్ది, ఎల్లో కలర్ వచ్చేసి కుళ్ళిపోతుంది.
ఎల్లో కలర్ అయిపోయి కుళ్ళిపోతుంది.
వాటర్ ఎంత తక్కువ ఇచ్చినా అంత మంచిది దీనికి. అలా పెట్టామా నువ్వు మొక్క పెట్టు,
మొక్క పెట్టి ఒకసారి చూపించనమ్మా.
అందా అలా పెట్టు.